సావిత్రినగర్ గ్రామానికి గిరియంపేట వాటర్ ట్యాంక్ ద్వారా వస్తున్నటువంటి మంచినీరు గడిచిన 2 సంవత్సరాల నుండి కలుషితం అవడం, అంతేకాకుండా మంచినీరు వాసన రావడం వల్ల ప్రజలు తీవ్ర అనారోగ్యానికి గురవ్వడమే కాకుండా మినరల్ వాటర్ బాటిల్స్ కొనుక్కొని తాగాల్సి వస్తుందని యానం ప్రాంతీయ పరిపాలనాధికారి పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ అధికారులకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సావిత్రినగర్ గ్రామానికి గిరియంపేట వాటర్ ట్యాంక్ ద్వారా వస్తున్నటువంటి మంచినీరు గడిచిన 2 సంవత్సరాల నుండి కలుషితం అవడం, అంతేకాకుండా మంచినీరు వాసన రావడం వల్ల ప్రజలు తీవ్ర అనారోగ్యానికి గురవ్వడమే కాకుండా మినరల్ వాటర్ బాటిల్స్ కొనుక్కొని తాగాల్సి వస్తుందని, ఇదే సమస్యపై గ్రామ పెద్దలు మహిళల ఆధ్వర్యంలో గ్రామంలో ఉన్నటువంటి మంచినీటి సమస్యపై యానం ప్రాంతీయ పరిపాలనా అధికారి పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ అధికారులకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సమస్యని పరిష్కరించకపోతే మహిళలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని, ఓట్లు వేయించుకుని నెగ్గిన ఎమ్మెల్యే ఏమైపోయారని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో యువత అధ్యక్షులు మల్లాడి రాజు, గ్రామ పెద్దలు కర్రిస్వామి, చింతా చిన్న రామ్మూర్తి, పాలపు వీరబాబు, మహిళలు పాల్గొన్నారు.
అయితే ఇక్కడ ఉన్న మహిళలందరూ కూడా రోజువారీ కూలీలకు వెళ్ళి వారు పనులు చేసుకుని రోజుకి 300 400 కష్టపడి తెచ్చుకునే మహిళలు మాత్రమే. మరి అటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఎక్కడికి వెళ్లకుండా ఈ సమస్యపై ఆర్యో గారికి, ఈ మంచినీటి సమస్యపై ఆర్యో గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వారు ఈరోజు పనులు మానుకుని కూడా యానం రావాల్సి వచ్చిందంటే వారి యొక్క సమస్య ఎంత తీవ్రతరంగా ఉన్నదనేది ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉందనేది ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారు? మరి ఇక్కడ ఉన్న అధికారులు ఎందుకు పట్టించుకోవట్లేదు? అసలు ఈ వాటర్ మనుషులు అనే వాళ్ళు ఎవరైనా తాగుతారా అండి? ఈ వాటర్ ఎంత ఎలా ఉందంటే ఈ గిరియంపేట నుండి సావుతున్నారు సప్లై చేసే వాటర్ ఇందులో డ్రైనేజ్ వాటర్ మిక్స్ అయిపోయి మొత్తం స్మెల్తో కూడిన వాటర్. ఈ వాటర్ తాగడం వల్ల పచ్చకామర్లు కానీ, డయేరియా కానీ, తర్వాత చర్మ వ్యాధులు కానీ అనేక రకాల వ్యాధులు సంభవిస్తున్నాయి. మరి జీజీహెచ్లో రికార్డ్ చూస్తే సావిత్రినగర్ గ్రామానికి చెందిన వారే ఎక్కువ మంది పేషెంట్లు మరి ఇక్కడ జీజీహెచ్లో ఉన్న పరిస్థితులు కూడా మేము చూస్తూ ఉన్నాం. మరి దయచేసి ఎక్కడైనా ఎమ్మెల్యే కానీ, అధికారులు కానీ, ఇక్కడ ఉన్న పీడబ్ల్యూడి అధికారులు కానీ తక్షణమే గ్రామంలోకి వచ్చి అక్కడ ఏం జరుగుతుంది అనేది మరి తనిఖీ చేసి ఈ గ్రామంలో ఉన్న ప్రజలు ఎదుర్కొంటున్న ఈ మంచినీటి సమస్యని సాల్వ్ చేయవలసిందిగా నేను ఈ వీడియో ద్వారా మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. ఇదే విషయాన్ని మా నాయకుడు Mallidi Krishna Rao గారికి మరి దీన్ని తెలియజేస్తాం. ఆయన దృష్టి కూడా తీసుకెళ్లి సమస్యపై ప్రభుత్వంతో మాట్లాడి తక్షణమే మరి పరిష్కరించేలాగా చర్యలు తీసుకోమని ఆయన కూడా కోరుతాం. అంతేకాకుండా ఈ యొక్క సమస్యని పరిష్కారం చేయకపోతే మరి తీవ్ర పరిణామాలు ఉంటాయని మేము అధికారులకి, ఈ ఎమ్మెల్యేకి ఈ వీడియో ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాం.
నమస్కారం అండి. మేము సావిత్రినగరం గ్రామస్తులు, కొత్త కాలనీ. అలాగే మొత్తం మాకు 2 సంవత్సరాల నుంచి చాలా చాలా ఇబ్బంది పడుతున్నాం. అంటే ఎంత ఇబ్బంది అంటే మాకు తెలుసు కాబట్టి, మీకు తెలియదు కాబట్టి అదేదో ఇప్పుడు ఎలా అయినా సరే మేము 2 సంవత్సరాల నుంచి ఎలాగ ఇబ్బంది పడుతున్నాం. మొత్తం ఊరంతా 25 సంవత్సరాల నుంచి మీరు పైప్ లైన్ మార్చలేదు. మాకు అది ఇప్పుడే మార్చాలని కృష్ణారావు గారి ద్వారా మాకు తెలియజేయాలని, అలాగే కలెక్టర్ గారు కూడా మా నుంచి చొరవ తీసుకుని ఏదో ఒక మాకు దారి చూపించాలని.
వాటర్ అంటే చాలా ఇదిగా వస్తుందండి. మాకు వాసన వచ్చేసి సరఫ నీరులాగా నల్లగా వచ్చేసి నుగురు వచ్చేస్తుందండి వాటర్. ఈ వాటర్ తాగడం వల్ల మాకు నీరసాలు వచ్చేస్తున్నాయండి. టైఫాయిడ్లు, పచ్చగావులు నీరసాలు ఇలాంటివన్నీ వస్తున్నాయండి. మాకు మేము ఏటకి వెళ్తే కానీ మాకు నోట్లోకి రాదండి. మాకు ఈ వాటర్ వల్ల మేము నీరసాలే చచ్చిపోవా. మాకు హాస్పిటల్ కూడా వెళ్ళి పరిస్థితి కూడా లేదండి. మాకు హాస్పిటల్కి వెళ్ళాలంటే మాకు కొన్ని డబ్బులు ఉండడం వస్తుంది. ఈ పైప్ లైన్ కృష్ణారావు ద్వారాగా మాకు మారిస్తే చాలా కొంచెం తృప్తిగా ఉంటుందండి. మీరు అందరికీ నమస్కారం. కలెక్టర్ గారు కూడా మమ్మల్ని పట్టించుకుంటే మేము ఇంత లెక్క వచ్చాం కాబట్టి మమ్మల్ని పట్టించుకుంటాం. ఆ బాధను మీరు పట్టించుకుంటే చాలా ఇదిగా ఉంటుందండి. నమస్కారం.
ఇదిగోనండి, మేము సాగుతున్నారం నుంచి వచ్చామండి. ఈ వాటర్ సంవత్సరం మట్టి నుంచి తాగుతున్నామండి. సంవత్సరం మట్టి నుంచి తాగుతున్నాం. ఇది డ్రైనేజ్ నుంచి కలిసిపోతుంది వాటర్లోని. కానీ మా సమస్య ఎవరు పట్టించుకుంటూ వాళ్ళు లేరు. మేము ఈ ఆఫీస్ కాడికి వచ్చాం, వీళ్ళన్నా మమ్మల్ని పట్టించుకుంటారనేసి మేము వచ్చామండి. పిల్లలు పెద్దలు ఈ వాటర్ తాగి నీరసాలతోటి రోగాలతోటి హాస్పిటల్ పాలైపోతున్నాం. మేము లేబర్ అండి. మేము తెచ్చుకుంటే తిన్నట్టు, లేకపోతే లేనట్టు పరిస్థితి మాది. మేము ఎన్నాళ్ళు ఈ నీళ్ళు తాగుతాం? మేము హాస్పిటల్కి వెళ్ళాలంటే డబ్బు ఉండాలి. మరి డబ్బు లేని పరిస్థితుల్లో మేము ఇంటి జనం పడిపోయాం. ఎలాగ బతకాలో తెలియట్లేదు. ఈ వాటర్ మేము తాగిలా లేదు సార్. ఈ వాటర్ ఎలాగైనా మీరు మార్చాలనేసి మేము దయచేసి పైప్ లైన్ మార్చాలని మేము దయచేసి అడుగుతున్నాం. ఇప్పుడు మా మొర ఆలకిచ్చి ఈ సాగుతున్నారు గ్రామాన్ని ఒక్కసారి దయచేసి మీరు చూస్తారని మేము నమ్ముతున్నాం. మేము సార్ ఇదిగోనండి, వాటర్ మీరు తాగితేనే తెలుస్తుంది, ఇది మేము చెప్తే తెలీదు. ఒక్కసారి సాగుతున్నారు వచ్చి మీరు దయచేసి ఈ వాటర్ ఎలాగొస్తుంది, ఎలాగుంటుంది, ఇది అబద్ధమా నిజమా అన్నట్టు కనుక్కోవాలనుకుంటే ఒక్కసారి మా ఊరు రాయండి. మా ఊర్లో ఎలాగుందో మా పరిస్థితులు, మేము ఎలా బతుకుతున్నామో, ఎలాంటి స్థితిలో ఉన్నామో మీరు ఒక్కసారి దయచేసి చూడమని ఇప్పుడు మేము అడుగుతున్నాం. నమస్కారం.
మా కోసమే చెప్తున్నారు, కానీ మా బాధ మేము చెప్తున్నాం. ఇంకా అంటే 1-2 రోజులు కాదు సార్, 2.